కన్నడ స్టార్ హీరో darshan కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇటీవల రేణుస్వామి అనే వ్యక్తి మర్డర్ కేసులో darshanను అరెస్టు చేసిన పోలీసులు తాజాగా అతని నుంచి అన్ని వివరాలు సేకరించారు. తన ప్రియురాలు పవిత్ర గౌడపై అనుచిత వ్యాఖ్యలు చేశారు అన్న కోపంతో రేణుకాస్వామి అనే వ్యక్తిని హత్య చేశాడు అన్న ఆరోపణపై darshan, పవిత్ర గౌడ్తో పాటు మరో పదకొండు మందిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు అందుకు సంబంధించిన వివరాలు కూడా బుధవారం వెల్లడించారు. ఇక పోలీసుల వివరాల ప్రకారం హతుడు రేణుకాస్వామి darshan అభిమాని. అయితే అతడు నటి పవిత్ర గౌడ్తో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్టు వస్తున్న ఆరోపణపై తమ హీరో పేరు ప్రతిష్టలు దెబ్బతింటున్నాయని అతడు భావించేవాడు. దీంతో ఒక నకిలీ ఇన్స్టాగ్రామ్ ఖాతాను సృష్టించి పవిత్రకు అసభ్యకరమైన మెసేజ్లు పంపి వేధించేవాడు. దీంతో పవిత్ర ఈ విషయాన్ని darshanకి చెప్పింది. ప్రియురాలిని వేధిస్తున్న రేణుకాస్వామిపై ఆగ్రహం చెందిన darshan తన ఫ్యాన్స్ క్లబ్కి చెందిన రాఘవేంద్ర, కార్తిక్, కేశవమూర్తిని సంప్రదించాడు. తమ అభిమాన హీరోనే తమ వద్దకు వచ్చి సాయం అడగడంతో వారు కూడా దానికి ఆనందంగా ఒప్పుకున్నారు. దీంతో సుపారీ కింద darshan తొలుత వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడు. తన పేరు బయటకు రాకూడదని, వారు అరెస్ట్ అయితే అవసరమైన లీగల్ ఖర్చులు కూడా భరిస్తాను అని చెప్పాడు. దీంతో ఈ నెల ఎనిమిదిన రేణుకాస్వామిని అతని ఇంటి సమీపంలో అడ్డగించిన darshan ఫ్యాన్స్ అతడిని కామాక్షి ప్యాలెల్లోకి ఒక షెడ్లోకి తీసుకెళ్లారు. అక్కడికి వచ్చిన darshan బెల్టుతో స్వామిని చితకబాదాడు. తర్వాత darshan అభిమానులు కూడా అతడిని విపరీతంగా కొట్టడంతో స్వామి మరణించాడు. దీంతో ఈ విషయాన్ని నిందితులు darshanకి తెలియజేసి పరిస్థితిని చక్కదిద్దడానికి మరో ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. రేణుకాస్వామి మృతదేహాన్ని ఒక మురుగు కాలువలో పడేశారు.